వాకింగ్ వల్ల కలిగే అద్భుతమైన లాభాలు. టంగుటూరి శీనయ్య. బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ పాఠశాల మైదానంలో రూపొందుతున్న వాకింగ్ ట్రాక్ను పరిశీలించిన సందర్భంగా వాకింగ్ ముఖ్యతపై టంగుటూరి శీనయ్య మాట్లాడారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మరియు బీసీ ఇంద్రారెడ్డి సొంత నిధులతో వాకింగ్ ట్రాక్ నిర్మించబడుతుండటం ప్రజల ఆరోగ్యానికి ఎంతో పెద్ద వరమని ఆయన అన్నారు. వాకింగ్ వల్ల పొందే ప్రయోజనాలు: శారీరక దృఢత్వం పెరుగుతుంది, హార్ట్ ఆరోగ్యం మెరుగుపడుతుంది, బరువు తగ్గటంలో సహాయపడుతుంది, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది, షుగర్, బీపీ వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వాకింగ్ ట్రాక్లోని కొన్ని సమస్యలను బీసీ ఇంద్రారెడ్డికి తెలియజేసి త్వరలో పరిష్కారం తీసుకుంటామని టంగుటూరి శీనయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో టీచర్ నాగరాజు, మల్లారెడ్డి, నగేష్, ప్రతాప్, జయన్న, ఖాదర్ మరియు ఇతరులు పాల్గొన్నారు.
Okay, good morning everyone. So ఇంతకుముందు మన గ్రౌండ్ చూసుకుంటే వాన పడితే అసలు ఎట్లా ఉండేదంటే చాలా గలీజ్గా ఉండేది, గడ్డి పెరిగిపోయి, అదేవిధంగా హాస్టల్లోంచి నీళ్ళు వచ్చి వర్షం పడిందంటే ప్రతి ఒక్కరు ఎవరు కూడా ఒక 2-3 రోజులు గ్రౌండ్కి రాకుండా అబ్సెంట్ అయిపోయేవాళ్ళు. అంటే ఏంది, వాళ్ళకి గ్రౌండ్కి రావాలనే ఉద్దేశం ఉంటుంది, కానీ ఏం చేయాలో అర్థం కాక ఆ రోజు గ్రౌండ్కి రాకుండా ఉండేవాళ్ళు. కాబట్టి ఇక్కడ మా వాళ్ళందరూ వాకర్స్ గ్రూప్ అని ఒకటి ఉంది గ్రౌండ్లో. సో ప్రతిరోజు 100 మంది నుంచి 200 మంది ఇక్కడికి వస్తారు. వాళ్ళందరూ వెళ్ళి ఒక లెటర్ ద్వారా మేడంకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేడం ఇలాగా బీసీ ఇందిరమ్మ మేడం గారికి, మేడం గ్రౌండ్లో ఇలా బాగాలేదు మేడం, కొద్దిగా దీన్ని మీరు కొద్దిగా శ్రద్ధ పెట్టి బాగా చేస్తే బాగుంటుంది మేడం అంటే మేడం గారు వెంటనే స్పందించారు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రేంజ్ చేస్తారు అనుకున్నా అని మేము అసలు అనుకోలేదు. మేమేమనుకున్నామంటే ఏదో ఇప్పుడు ఎవరికైనా మనం ఒక రాజకీయ నాయకుడికి కానీ ఎవరికైనా వెళ్ళి ఏదైనా చెప్తే సరే మన ముందు ఊ కొడతారు, తర్వాత ఏదో 2-3 లారీ టిప్పర్లు మట్టి తోలిచ్చి వదిలేస్తారు. కానీ మేడం గారు ఎంతో శ్రద్ధ పెట్టి అసలు ఆ రోజు ఎంత బాగా విని చక్కగా అసలు ఈ రేంజ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు బనాంపల్లికి ఇటువంటి ట్రాక్ వస్తుందని నాకు తెలిసి ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు కూడా ఎవరు కూడా వాళ్ళ కలలో కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు చూసే ఉంటారు, ఒక్కొక్కరు ఏజ్ 50 to 60 years age వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క లైఫ్ టైం కెరియర్లో బనాంపల్లికి ఇటువంటిది వస్తుందని అనుకోలేదు. కాబట్టి ఇటువంటిది మేడం గారు తెచ్చారు, అసలు చాలా గ్రేటు. ఇప్పుడు ఎంత వానలు పడ్డా సరే, ఎన్ని వరదలు వచ్చినా సరే ఆరోగ్యం కోసం బనగానపల్లి వాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు ప్రతిరోజు. సో మేడం గారు సో ప్రతి ఒక్కరి ప్రతి ఇంటికి ఆరోగ్యాన్ని ఇచ్చినట్టే. ఎందుకంటే మనం మన యొక్క శక్తి కొద్దీ మన గ్రౌండ్కి వస్తే చాలు, ఇక సంతోషంగా ఉంటాం. ఎందుకంటే ఒక పేదవాడికి ఏం కావాలి, ఆరోగ్యమే కావాలి. హాస్పిటల్కి పోకుండా ఉంటే అదే చాలు. కాబట్టి అటువంటి ఆరోగ్యం కోసం మేడం గారు ఎంతో కష్టపడి ఈరోజు వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి ఎంతో క్లీన్ చేస్తున్నారు. ఈరోజు చాలా బాగుంది. సో మేడం గారికి మేము చెప్పేది ఏంటి అంటే, ఇక్కడ కొద్దిగా కొంత సరిగ్గా లేదు, బస్ స్టాండ్ సైడ్ కొన్ని మట్టి కుప్పలు అవన్నీ ఉన్నాయి, వాటిని కొద్దిగా క్లీన్ చేసి అదేవిధంగా బస్ స్టాండ్ ద్వారా పోయే ఒక గోడ కట్టేసి కనుక చుట్టూ ఫెన్సింగ్ లాంటిది వేసేస్తే కనుక లోపలికి మెయిన్గా టిప్పర్లు అనేవి ఎంటర్ అవుతూ ఉన్నాయి అనమాట. సో ఇంతకుముందు టిప్పర్లు చాలా వరకు ఇక్కడ పార్కింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా బైకులు కూడా లోపలికి రావడం, పెద్ద పెద్ద బండ్లు రావడం వల్ల చాలా ఇబ్బంది ఉంది. సో మేడం గారు ఇంత చేశారు కాబట్టి ఇంకొద్దిగా మేడం గారు ఇంకొద్ది శ్రద్ధ పెట్టి మా అందరి రిక్వెస్ట్, సో ఫెన్సింగ్ లాంటివి చేసి సో ఆ మట్టి కుప్ప లాంటివి తీసేస్తే కనుక ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇటువంటివి చేయాలనే మన పెద్దవాళ్ళందరూ కోరుకుంటున్నారు. సో మా వాళ్ళందరూ అడిగిన వెంటనే మేడం గారు మా యొక్క కోరికను మన్నించి ఇలా చేసినందుకు మరొకసారి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మేడం. చాలా thank you madam.
Indiramma గారు ఈ గ్రౌండ్ని చాలా బాగా అభివృద్ధి చేశారు. పట్టణ ప్రజలు చాలామంది వాకింగ్ కొరకు ఉపయోగించుకుంటున్నారు. దీనివల్ల ప్రజలు చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆరోగ్యానికి ఎంతో మేలు. చుట్టూ ఫెన్సింగ్ వేసి దీన్ని అంతా మట్టి కుప్పలు అవన్నీ తొలగించి ఆర్టీసీ బస్ స్టాండ్ గోడ కూడా ఇది చేపించేసి చేస్తే బీసీ హాస్టల్ కాడ కూడా దారి ఏర్పాటు చేసి చుట్టూ ఫెన్సింగ్ వేస్తే గ్రౌండ్ చాలా అభివృద్ధి చెందుతుంది.
బీసీ హాస్టల్ కాడ
పిల్లలకు కూడా చాలా సౌకర్యంగా ఆడుకునేకే ఆటలు అన్నీ బాగుంటాయి. అందరూ వాకర్స్ అసోసియేషన్ తరఫున మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
చేయడం వల్ల వాకింగ్ ట్రాక్ అందరూ మొత్తం లేడీస్ కానీ జెంట్స్ కానీ మొత్తం వృద్ధులు కానీ అందరు సంతోషంగా ఫీల్ అయ్యి అందరూ వాకింగ్ బాగా చేసుకుంటున్నారు. ఇది ఆరోగ్యం కాపాడుకోవడానికి ఇది పెద్ద ప్లస్ పాయింట్. మన బనగానపల్లి టౌన్కే గర్వకారణం ఇది. వాకింగ్ ట్రాక్ వేయడము ఎక్కడ కూడా లేదు. ఇంత శ్రద్ధ మేము అడిగిన వెంటనే అమ్మ ఇందిరమ్మక్క ఇంత తొందరగా యాక్షన్ తీసుకొని వేయడం అంటే చాలా ఉత్తమమైన పని ఇది.
అందరూ హర్షం వ్యక్తం
అందరూ హర్షం వ్యక్తి వాకర్స్ మొత్తం దగ్గర దగ్గర 200 మంది పైన ఇక్కడ వాకింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఉదయం చేస్తారు, సాయంత్రం చేస్తారు, ఎవరు వీలుని బట్టి వాళ్ళు చేస్తారు. అక్క బాగా చేసింది, టౌన్కి చాలా మేలు. అలా
అందరూ సంతోషం. గ్రౌండ్ లైటింగ్ మరియు
అందరు గ్రౌండ్ లైటింగ్, ఫెన్సింగ్ అంతే. ఆ రెండు చేస్తే చేసిన కష్టానికి ప్రతిఫలం ఉంటుంది, లైఫ్ లాంగ్ బాగుంటుంది, వాళ్ళ పేరు తలుచుకుంటారు లైఫ్ లాంగ్. ఇందిరమ్మకు మేము విన్నవించుకునేది ఏమంటే, ఆ ఆర్టీసీ డిపో బస్ స్టాండ్ పోయే గోడ, కాంపౌండ్ గోడ కట్ చేసినారు. అది కట్టించేసి ఆ మట్టి కుప్పలు తీసేస్తే ఈ హాస్టల్ వాళ్ళు కూడా మట్టి కుప్పలు ఉన్నాయి, అవి తీసేయాలా. చుట్టూ ఫెన్సింగ్ వేస్తే లోపలికి బైక్స్ కానీ టిప్పర్లు కానీ ఎవరు రారు, బాగుంటుంది.
ఆ కంప
అది ఇంత కంప కొట్టించేసి ఈ మొత్తం ఫెన్సింగ్ వేస్తే అది ఈ చేసిన పని సార్థకత ఉంటుంది, అందరికీ ఉపయోగం ఉంటుంది. ఈ ఫెన్సింగ్ వేయలేదనుకో ఎవరుంటే వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. మేము ఉదయం పూట ఉంటాము, మిగతా టైం అంతా ఇక్కడ ఉండం కదా, అప్పుడు ఇబ్బంది అవుతుంది.
రాత్రి పూట తాగే వాళ్ళు.
సిమెంట్ బెంచీల కంటే సిమెంట్ బెంచీలు వేస్తే కూడా దాని మీద కూడా కూర్చొని తాగి ఆడ వారేసిపోతారు. దానికంటే కూడా బార్ పెట్టి దానికంటే ఫెన్సింగే బెస్ట్. మొత్తం ఎల్ షేప్లో ఫెన్సింగే బెస్ట్.
ఫెన్సింగ్ వేపించి అక్కడి నుంచి
దానికి పోనీకి ఒక దారి అంతే. చుట్టూ ఫెన్సింగ్ పెడితేనే బాగుంటుంది.
ఆర్టీసీ ఉంటే
అవి నష్టం చెప్పండి.
ఈ అసలు బనగానపల్లిలో ఇటువంటి ట్రాక్ వేస్తారని కలలో కూడా ఊహించలేదు.
ఉండడం వల్ల
కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగకరమైనటువంటి ఆరోగ్యరీత్యా అందరూ బాగుపడేదానికోసం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మేడం గారికి కృతజ్ఞత తెలుపుతున్నాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి మట్టి కుప్పలు అవి ఇవి తొలగించి తర్వాత ఆర్టీసీ కూడా కట్టేసి తర్వాత వచ్చి దీనికి ట్రాక్ను ఇంకా కొంచెం పునరుద్ధరించి ఆ చుట్టూ ఫెన్సింగ్ వేసి తర్వాత వచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఆ చెట్లకెళ్ళి ఉన్నటువంటి ఆ యొక్క ఫారం కంపెనీ అంతా కొట్టేపిచ్చి అంతా మాకు కొంచెం మేలు చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇది చేయడం వల్ల, ఈ పునరుద్ధరించడం వల్ల అందరికీ ఆరోగ్యకరమైన ఆరోగ్యరీత్యా అందరినీ పెంచినట్లే అయిపోతుంది. వాళ్ళ ఆయుష్ కూడా పెరుగుతుంది. వాళ్ళకి ఎంతో మేలు చేసినట్లయితుంది. బనగానపల్లెకు ఎంతో మేలు చేసినటువంటి ఇందిరమ్మ గారికి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. తర్వాత వచ్చేసి అక్కడ ఈ తాగుబోతులు వాళ్ళు వీళ్ళు వచ్చేసి రాత్రిపూట తాగి చాలా ఇబ్బందులు కలిగిస్తారు. అటువంటిది లేకుండా ఫెన్సింగ్ వేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ఈ ట్రాక్ను ఇంకా కొంచెం బాగా చేసి మంచి మట్టి వేసి మాకు ఇంకా కొంచెం బాగా చేస్తే ఇంకా బాగుంటుందని మేము మేడం గారికి విన్నవించుకుంటూ సవినయంగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
వాకర్స్ అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా బీసీ ఇంద్రారెడ్డి గారు బనగానపల్లె పట్టణ ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో నా బనగానపల్లె నా ఆరోగ్యం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఆ కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ నిర్మూలనకైతేనేమి, చెట్ల పెంపకానికైతేనేమి ఎంతో కృషి చేస్తుంది. అలాగే మన గ్రౌండ్లో తిరిగేటువంటి వాకర్స్ అందరూ కూడా ఇందిరమ్మ దృష్టికి ఈ వాకర్స్ ఇది ఏర్పాటు చేయాలని చెప్పిన వెంటనే ఈ యొక్క కార్యక్రమాన్ని దాదాపు 15 లక్షలకు దాటి ఈ యొక్క సొంత నిధులు ఏర్పాటు చేసి ఈ యొక్క వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాకింగ్ ట్రాక్ వలన వాకర్స్ అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం పరుస్తున్నారు. ఈ వాకింగ్ ట్రాక్ వలన ఇందాక సార్ చెప్పాడు, రోజుకు ఒక 100 రూపాయలు ఇంజక్షన్ చేసుకున్నంత సమానం ఇది. ఒక రోజు వాకింగ్ చేస్తే వాళ్ళ ఆయుస్సు పెంచినట్టు, మా ఆయుస్సు పెంచినట్టు మేము ఇందిరమ్మ గారికి కృతజ్ఞతలని తెలియజేస్తున్నారు. వాళ్ళ కళ్ళల్లో చూస్తుంటే ఈరోజు చాలా ఆనందం మాకు కానొస్తుంది. కొన్ని సమస్యలు అయితే చెప్పారు వాకర్సు, మేము కూడా ఇందిరమ్మ గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని సాల్వ్ చేసే మార్గం చేస్తాము. అలాగే సారు మొత్తం చుట్టూ కంచె వేపియాలనే ప్రపోజల్ పెట్టారు, అది కూడా చెప్తాము. ఎందుకంటే దీంట్లోకి మోటార్ సైకిళ్ళు కానీ పిల్లోళ్ళు కానీ రాకుండా కొంచెం బాధ్యత మనం కూడా తీసుకొని, మన బాధ్యత ఇది చేసేంత వరకు అక్క బాధ్యత, తర్వాత కూడా మనం కూడా కాపాడుకునే బాధ్యత మంది వాకర్స్ది.
కాపాడుకోవాలి మేము మా వాకర్స్.
కాబట్టి ఈ ట్రాక్ అనేది కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కూడా. కాబట్టి ఎవరన్నా లోపలికి వచ్చినప్పుడు మనం కట్టడి చేసి దాన్ని కూడా మనం చేయాలి. అట్లనే ఇందిరమ్మక్క గారు ఒక సూచన చెప్పారు, ప్రతి నెలలో యోగా మాస్టర్ను అరేంజ్ చేస్తాను, ఒకవేళ నెలకు 4 వారాలైనా సరే మీ ఇష్టము, మిమ్మల్ని అడగమని చెప్పింది.
చెప్తాం సార్.
మీరు ఎట్లా చెప్తే అట్లా, నెలకు ఒక ఫస్ట్ వారము లాస్ట్ వారం పెడతామా, లేదంటే 4 ఆదివారాలు పెడతామా, ఎట్లయినా సరే మనం అంతా డిసైడ్ చేసుకొని చెప్తే దాన్ని ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఈ యొక్క వాకర్స్కి అందరికీ కూడా నేను తెలిపేది ఏమంటే, మనం అందరం కూడా, నేను కూడా జాయిన్ అవుతాను. నేను కొన్నాళ్ళు ఇంతకుముందు తిరిగినాను, ఈ మధ్య 2 ఏళ్ళ నుంచి నాకు ఆరోగ్యం బాగాలేక తిరగలేకపోయినాను. ఈ వాకింగ్ ట్రాక్ వేసినందువల్ల నాకు కూడా వాకింగ్ చేయాలనే ఆనందం, ఉత్సాహం వచ్చింది.
ఆనందం, ఉత్సాహం.
కాబట్టి నేను కూడా మీతో పాటు వాకింగ్లో జాయిన్ అవుతాను. అలాగే మనమందరం కూడా ఒకరోజు కూర్చొని ఒక నెలలో ఒక వారం ఒక రోజు ఈ యొక్క గ్రౌండ్ను క్లీన్ అండ్ గ్రీన్ ఏర్పాటు చేసుకుందాము. అది కూడా మనందరం కూర్చొని ఏ రోజు చేసుకుందాం అనుకుంటే ఫస్ట్ వారమా లేకుంటే లాస్ట్ వారమా అట్లా చేసుకుందామని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ వాకింగ్ ట్రాక్ వలన గ్రౌండ్ చిన్నదైంది అనుకుంటున్నారు. గ్రౌండ్ అయితే ఏమాత్రం చిన్నది కాలేదు. ఎందుకంటే ఇక్కడ పెంచాలంటే ఈ స్తంభాల అడ్డం వస్తుంది, ఈ వాకింగ్ ట్రాక్ కూడా ఇంకా కొంత పెంచాలంటే దానివల్ల ఇట్లా ఇది చేయాల్సింది వచ్చింది. అక్కడ కూడా చూస్తే అక్కడ బిల్డింగ్ అవన్నీ అడ్డం రావడంతో ఈ కొంచెం లోపల చిన్న అట్లయితే ఏం లేదు, మ్యాక్సిమం కొలతల ప్రకారమే చేసినారు. ఇది లోపల కూడా క్రికెట్ ఆడేందుకు ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట. ఈ కొంచెం అవి అడ్డం రావడంతో అట్లా చేయాల్సింది వచ్చింది తప్ప ఇంకా వేరే చిన్నది ఆలోచన లేదు. బ్రహ్మాండంగా ఉంది. నాకు తెలిసి మీకు కూడా ఎట్లుంది?
బాగుంది సార్.
బాగుంది కదా సార్? ఎట్లుంది?
బాగుంది, ఏం కాలేదు.
చిన్నదేం కాలేదు కదా?
ఏమున్నాయి
ఇదంతా లెవెల్ చేసి నీట్ చేసి పెడితే కరెక్ట్గా ఉంటుంది. ఏం అప్పుడు ఇంకా బాగా లుక్ వస్తుంది.
అదే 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 అదే
బోర్డు కూడా.
ఇప్పుడు ఈ కంకర అవన్నీ అట్లా ఉంటాయి కాబట్టి ఇప్పుడు అట్లా కనపడుతుంది.
మెజర్మెంట్ ప్రకారం చేసింది. లోపల కూడా నీకు క్రికెట్ ఆడడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఈ ట్రాక్ కూడా పెద్ద హైట్ రాదు, కొంచెం హైట్ వస్తుంది.
అంతే అంతే.
ఎప్పుడు మట్టి కూడా తోలే మట్టి కూడా మంచి మట్టి టెస్ట్ చేసి తెప్పిస్తుంది. ఆ మట్టి కూడా వేయడంతో వర్షం పడిన ఒక అర్ధ గంటకే నీళ్ళు ఇంకిపోయి మళ్ళీ వాకింగ్ చేయొచ్చు అనమాట. ఎంత వర్షమైనా కానీ వాకింగ్ చేయొచ్చు. ఆ ఉద్దేశంతో ఇందిరమ్మ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించినందుకు మేము కూడా అక్కగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.